పున్నమరాజు కథానిధికి స్వాగతం అద్భుతమైన కథా కథన శిల్పాన్ని సృజయించి తెలుగు సాహిత్య జలధిని ఆశ్చర్యంలో ముంచి వేసిన ఆధునిక రచయిత సత్యం శంకరమంచి కృష్ణానదీ జలాల మీద సత్యం శంకరమంచి మలచిన కథల కెరటాలు అమరావతి కథలు అక్షయమైన ఆ అక్షర పాత్రలో తొలి కథ వరద ప్రళయం వచ్చి మన్ను మిన్ను ఏకమైనప్పుడు మనిషి అంతరంగంలో వెలిగే చిన్న ఆత్మజ్ఞాన జ్యోతి ఈ కథలో తళుక్కుమని మెరిసి మాయమైపోతుంది సత్యం శంకరమంచి రచించిన కథ వరద వినండి పున్నమరాజు గళంలో అల్లంత దూరాన మబ్బుల్ని తాకుతున్న గాలిగోపురం ఆ వెనుక సూర్యకిరణాల పలకరింపుకు మెరుస్తున్న బంగారు పోత అమరేశ్వరాలయ శిఖరం ఎత్తైన ఆ శిఖరానికి చుట్టూత ఎన్నో ఆలయాలు ఎన్నెన్నో శిఖరాలు తూర్పున వైకుంఠపురం కొండ దక్షిణాన పాడుబడ్డ బౌద్ధ స్థూపాలు పడమట ఈనాడు దిబ్బగా మారిన అల్లప్పటి శాతవాహనుల రాజధాని ధాన్యకటకం ఉత్తరాన ఆ స్థూపాల్ని ఆ దిబ్బల్ని వాటి మధ్య ఉండే ప్రజల్ని ఆ ఊరిని వడ్డాణంలా చుట్టి గలగల పారుతున్న కృష్ణానది అద్గది అమరావతి ఒకనాడు గుర్రాలు రథాలు తిరుగుతూ ఉండగా సైనిక విన్యాసాలు జరిగిన ఆ రాజవీధిలో ఇవాళ కుక్కలు గాడిదలు మేతదండగని ఊరి మీద తోలేసిన సాంబయ్య గారి ముసల ఎద్దు నీరసంగా తిరుగుతున్నాయి రత్నాల రాసులు ముత్యాల మూటలు బళ్ళకెత్తుకు నడిపించిన ఆ వీధిలో ఇవాళ పొట్టు బస్తాలు లాగుడు బండి మీద తొయ్యలేక తొయ్యలేక తోస్తున్నారు అంత పెద్ద వీధి ఎవరు ఊడ్చి శుభ్రం చేస్తారు ఎవరేళ్ల ముందు వాళ్లు ఊడ్చుకుని కళ్ళాపు చల్లుకుని కసువంతా నడిబజార్లో పోస్తారు ఆ కసువు కుప్పల మీద కుక్కలు ముడుచుకు పడుకుంటే ఇంకొక పక్క కోళ్ళు కోడిపిల్లలు ముక్కులతో కెలుగుతూ ఉంటాయి ఒకనాడు భేరీలు మోగించే ఉత్తర గాలిగోపురంలో పిచ్చిసూరిగాడు పీలికలు కాళ్ల నిండా చుట్టుకొని గంజాయి దమ్ములాగుతున్నాడు ఆ విశాల వటవృక్షాల కింద ఒకనాడు శ్రవణపర్వంగా వేదగానం వినిపిస్తే ఇవాళ నా కొడక నా మొక్కకు అడ్డొచ్చావు గదిరా అంటూ పేకాట జోరుగా సాగుతోంది బౌద్ధ విశ్వవిద్యాలయంలో కొన్ని వేల మంది దేశ విదేశీ విద్యార్థులకు జ్ఞానోపదేశం చేసిన చోట దిబ్బలు ఒట్టి దెబ్బలు కనిపిస్తున్నాయి దిగులుగా ఉన్న ఆ దెబ్బల మీద పందులు తిరుగుతున్నాయి వాటిని అదిలిస్తున్న వడ్డెరోళ్ల పోరగాళ్లు కనిపిస్తున్నారు కృష్ణకి నీళ్లకెళ్తున్న ఓ పడుచు పిల్ల ముత్యాల కాలిపట్టి జారిపోతే కంగారెందుకులే అనుకుని ఆ పిల్ల కృష్ణలో నీళ్లు ముంచుకుని ఆ బిందె ఇంట్లో పెట్టి తిరిగి వస్తే ఆ ముత్యాల పట్టి అక్కడే భద్రంగా ఉండగా కాలికి తగిలించుకుని గుణగున వెళ్ళిపోయిందట ఇవాళ కృష్ణకి నీళ్లకెళ్తున్న చాలామంది ఆడపిల్లలకి కాలిపట్టీలు లేవు అయినా గునగొన నడిచిపోతూనే ఉన్నారు ముఖాలు నవ్వుతూనే ఉన్నాయి గుండెల్లో ఎంత దిగులున్నా అప్పటికీ ఇప్పటికీ సాక్షి ఆ కృష్ణవేణి గతాన్ని కడుపులో దాచుకుని ఏమీ తెలియనట్టు నిండుగా ప్రవహిస్తోంది కృష్ణమ్మ అమరేశ్వరుడి గుడి గోడలోరిసి పారుతోంది పరమేశ్వరుడికి పాదాభిషేచనం చేస్తూ ముందుకెళ్తోంది అల్లంత దూరాన సూర్యుడు రాత్రిరేళ్ల పడుకునే చోటు నుంచి బయలుదేరి పరుగున అమరావతి వైపుకొస్తున్నాడు కన్ను సారించి చూస్తే రెండు కొండ కొమ్ముల నుంచి వచ్చే కృష్ణ కావలసిన చుట్టం ఊరు నుంచి వస్తున్నట్టుంది తుళ్ళి తుళ్ళి పారుతోంది మళ్లీ మళ్లీ పారుతోంది తలంటు పోసుకుని విప్పుకున్న జుట్టుల పాయలు పాయలుగా పారుతోంది ఆ జుట్టును బంధించి జడగా అల్లినట్లు ఏకపాయగా పారుతోంది ఇంకా తెల్లారలేదు దొడ్లల్లో హోరు ఊళ్ళో హోరు ఉన్నట్టుండి కృష్ణ పొంగింది రాత్రికి రాత్రి వరదొచ్చింది ప్రళయంగా పొంగింది ఆ మసగ వెలుతుర్లో కృష్ణ గర్జిస్తూ ఇంకా పొంగుతోంది దొడ్లల్లో నడుమెత్తు నీళ్లు వచ్చేశాయి జనం గోల హడావిడి తోసుకోటాలు మట్టిగోడలు విరిగి పడిపోతున్నాయి గుడిపక్క వీధిలో ఉన్న ఇళ్ళు ఎత్తుమీద ఉన్నా దొడ్లో సామానంతా రాత్రికి రాత్రే కృష్ణలో కలిసిపోయింది పల్లవీధి మూడొంతులు మునిగిపోయింది మిట్టి మీదకి నీళ్లెక్కుతున్నాయి యానాదుల గుడిసెలు ఎగిరిపోయాయి కొట్టాల్లో పశువులు కట్టుబొయ్యలతో సహా కృష్ణలో కలిసిపోయాయి రేవులో పడవలు గల్లంతు లాంచీలు లంగర్లు లాగేసుకుని ఎటో పడిపోయాయి తెలతలవారుతుంటే కృష్ణమ్మ ప్రళయరూపం కనిపించింది ఈ భూమిని మింగేద్దామనంత కోపంతో పొంగిపోతోంది అవతలొడ్డు కానడం లేదు ఎదురుగా జలసముద్రం ఎగిరిగిరి వస్తున్న అలలు ఆ మహాప్రవాహం మధ్యలో కొట్టుకుపోతున్న ఇళ్ల కప్పులు క్షణంలో ఆ కప్పు నీళ్లలో కలిసిపోయింది మోరలెత్తి అంబా అని అరుస్తున్న పశువులు కొట్టుకుపోతున్నాయి మోరలు మునిగిపోతున్నాయి ఆ వడిలో కొమ్ములు మునిగిపోతున్నాయి కొట్టుకొస్తున్న దొంగలు కలప ఓ దొంగ మీద ఓరకొక్కొకటి దీనంగా మురుగుతోంది రక్షించమని ఆ వేగానికి దొంగ మెలికలు తిరుగుతుంటే తనో తను గిరగిరా తిరుగుతూ కాళ్లు నిలదొక్కుంటోంది ప్రాణభయంతో ఉన్న కుక్క అంతలో ప్రవాహం మధ్య నుంచి ఓ మనిషి కేక దేవుడో రక్షించండో అని గుండెలు చీల్చుకుపోయేలా కేక క్షణంలో ఆ కేక దూరమైంది మనిషి కనిపించలేదు ఎవరూ ఏం చెయ్యలేదు సాయానికి ఎవరైనా వెళ్తే ఆ వడికి తిరిగి రాలేరు నిస్సహాయంగా ఆ భీభత్స భయానక దృశ్యాల్ని చూస్తున్నారు ఒడ్డున నుంచున్న జనమంతా అందరి గుండెల్లో భయం ఇళ్ల ముందుకు నీళ్లు రావడంతో పిల్లలంతా కాగితం పడవలాటలు ఆడుకుంటున్నారు పడవలు చేసి పెట్టమని పెద్దల్ని వేధిస్తున్నారు స్కూలు పిల్లలు గోడ మీద బొగ్గు గీతలు గీసి క్షణక్షణం పెరుగుతున్న నీటి మట్టాన్ని కొలుస్తున్నారు పల్ల వీధిలో అర్ధరాత్రాల సంగ ఇంట్లో పసిపిల్లకి తడి తగిలి అది అడిచితెల్లి వేశాడంటయ్యా అప్పటికి గోడలు ఇరిగే నీళ్లు తోసుకొచ్చే పెళ్లం పిల్లలు పానాలతో బయటకొచ్చారంట మెట్ట మీద వెంకటసామి మేకల మందంతా కొట్టుకుపోతుంటే ఏం చేయలేక సోస్తాను నుంచున్నట్టయ్యా శాలిపేటలో వరదలో కొట్టుకొచ్చిన పాము ఇంట్లో దూరి సుబ్బైన కరిచిందంట లంకల్లో మేతకెళ్ళిన గుడ్లు పాలేళ్లు ఏమైనారో ఇలా భయంకరమైన కథలు చెప్పుకుంటున్నారు కొందరు ఇల్లాళ్ళు కృష్ణమ్మని శాంతించమని పసుపు కుంకుమ అర్పించి కొబ్బరికాయలు కొడుతున్నారు పిల్లలు కొబ్బరి ముక్కల కోసం ఎగబడుతున్నారు ఊరు సగం మునిగిపోయింది దొరికిన సామాన్లతో జనమంతా ఊరి మధ్యనున్న వారి చెట్టు దగ్గర చేరారు చంటి పిల్లలకి చెట్లకే ఉయ్యాలలు వేశారు పది గంటల వేళ వరద తగ్గుముఖం పట్టింది ఊళ్ళో పెద్దల వెంకటస్వామి వీరాస్వామి అవధానులు అంతా వారి చెట్టు దగ్గరికి వచ్చారు ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దామని తలపట్లు పట్టుకున్నారు చేసేదేముందయ్యా ముందే జనానికి తిండి తిప్పలు చూడండి అన్నారెవరో అంతే పది మంది కుర్రాళ్ళు గడ్డపారలు తీసుకుని గాడిపయ్య తవ్వేశారు ఇంకో పది మంది గోతాలు తీసుకుని ఇంటింటికి వెళ్లి బియ్యం వసూలు చేశారు కోటలో వంట సామాగ్రి తెచ్చారు పప్పు ఉప్పు నెయ్యి నూనె వాటంతటా అవే వచ్చాయి ఎసట్లో బియ్యం పోశారు వంట నిర్వహిస్తున్న వెంకటేశ్వర్లు శోభనాద్రి ఇహ కూరలే ఆలస్యం అన్నారు గారి భార్య కోమటి సోరమ్మ తెలగ వెంకమ్మ గొల్ల సుబ్బమ్మ కత్తిపీటలు ముందేసుకుని చెక్కచెక్క కూరలు తరిగేశారు పన్నెండు గంటల కల్లా దోసకాయ పప్పు పులుసు అన్నం తయారైపోయాయి శెట్టిగారు విస్తళ్ల కట్టలిస్తే నడి బజారులో బారులుగా విస్తళ్లు వేశారు శాస్త్రిగారు సంధ్యావందం ముగించుకుని తను ఓ విస్తట్లో కూర్చున్నాడు ఇటుపక్క చూస్తే తెలగ సుబ్బారాయుడున్నాడు ఇంకో పక్క గొల్ల రాములున్నాడు ఎవరి పక్క ఎవరున్నారో ఎవరికీ పట్టలేదు భగవన్నామస్మరణలు సాగుతున్నాయి వడ్డంయాయి శాస్త్రిగారు అవుపోసన పట్టి నెయ్యి కోసం చెయ్యి జాస్తే వడ్డించటానికి వచ్చిన నేతిజాడి చెంగుర వెనక్కు వెళ్ళింది వడ్డిస్తున్న మాలసంగడు శాస్త్రిగారికి వడ్డించడం ఇష్టం లేక పారిపోతున్నాడు శాస్త్రిగారు ఒరే సంగ అని పెద్దగా కేక పెడితే భయం భయంగా వచ్చిన సంగణ్ని చూసి ఒరే సంగ మీకు ఆకలేస్తుంది నాకు ఆకలేస్తుంది ఇంకొకళ్ళు వేస్తే నెయ్యి నువ్వు వేస్తే నెయ్యి కాకపోదురా వెయ్యిరా అన్నాడు చెయ్యి ముందుకు చాపి సంగడు ఆనందంగా వడ్డించాడు పార్వతీపతయే అన్న కేకలు దేవాలయ శిఖరాలంటాయి వరదొచ్చి మనుషుల మనసులు కడిగేసుకుందామా అబ్బే నాకు నమ్మకం లేదు స్నానం చేసిన ఒంటిని తెల్లారేపటికి మళ్లీ మట్టిపట్టినట్లు మనస్సుల్లో మళ్లీ మలినం పేరుకుంటోంది ఎన్ని వరదలొచ్చినా మనిషి మనస్సు కడగలేకపోతుంది ఎంపిక చేసిన మంచి కథల్ని శబ్ద చిత్రాలుగా మలచి అందిస్తున్న మా ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తున్నందుకు ధన్యవాదాలు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి ధన్యవాదాలు మీ పున్నమరాజు